ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి యొక్క ఆశస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు ఎంతగా అలసిపోయి ఉన్నావో నేను ఊహించగలను. కనుక నీ అలసిపోయి ఉన్నటువంటి ఆ హృదయానికి నేను చెప్తున్నటువంటి ఆ ఈ సందేశంలో ఉన్నటువంటి వరంలాగా భావించి నీకు ఉన్నటువంటి నీ అలసిపోయిన హృదయంకి నేను చెప్తున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి భావాన్ని భావంగా ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో ఈ మాటలను విను అని అంటూ ఉన్నారు. ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, అమ్మవారు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే గనక ముందుగా చూస్తూ ఉన్నారో, కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే అమ్మవారి సందేశం మీ అందరికీ కూడా ఎంతగానో నచ్చుతున్నందుకు చాలా ధన్యవాదములు ఫ్రెండ్స్. మీరందరూ కూడా కామెంట్ సెక్షన్లో మీరు చే మీ ప్రేమను మాకు నాకు తెలియజేస్తూ ఉన్నట్లకు అందుకు నేను చాలా కృతజ్ఞత ఫీల్ అవుతూ ఉన్నాను. శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు అక్క. అమ్మవారి సందేశం ద్వారా మాకు పరిష్కార మార్గం అనేది తెలుస్తూ ఉంది, మాకు చాలా బాగా కనెక్ట్ అవుతుంది అని చెప్తూ ఉన్నారు. చాలా ధన్యవాదములండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని కొనసాగిద్దామా? బిడ్డ, ఎంతగానో అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నేను చెబుతున్నటువంటి ఈ మాటలు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో నా మాటలను ఆలకించు. అలాగే ఈ మాట వింటున్నప్పుడు నీ మనసుకు ఎంతో బాధ కలుగుతుంది అంటే నీకు ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా ఇప్పుడు నేను ఈ మాటల ద్వారా నీకు చెప్తున్నటువంటి మాటల్లో ఆంతర్యం తెలుసుకో. రాబోతున్నటువంటి భవిష్యత్తులో నీకు జరగబోతుంది, అలాగే నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎలా నీ నుండి తొలగబోతున్నాయి, అవన్నీ కూడా పూర్తిగా ఇప్పుడే ఈ క్షణమే ఈ సందేశం ద్వారా నీకు నేను తెలియజేయబోతున్నాను. కనుక నమ్మకంతో నాపై నమ్మకంతో ఈ మాటలను కొట్టి పారవేయకుండా జాగ్రత్తగా విని చూడు. ఇప్పుడు ఒక్కసారి నా వైపుకు తిరిగి నా చెయ్యి పట్టుకుని నన్నే జీవితాంతం కూడా అమ్మ దుర్గమ్మ అనుకుంటూ నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నాతో విన్నవించుకుని నిరాశ చెంది ఉన్నటువంటి ఓ నా ప్రియమైనటువంటి బిడ్డ, ఒక్కసారి నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు. నేను ఏది కూడా నీ మనసు నొప్పించేటటువంటి పని కానీ, లేదంటే నీ మనసుకు బాధ కలిగించేటువంటి పనులు కానీ ఎప్పుడు కూడా చేయలేదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు నీకు ఉన్నటువంటి అంటే మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, లేదంటే మీ యొక్క కర్మఫలాలు కావచ్చు, మీ కర్మఫలాల వల్ల అనుభవిస్తున్నటువంటి కొన్ని కష్టాలు కానీ సమస్యలు కానీ మీ నుండి దూరం కాక ఏమి చేయాలో అర్థం కాక సతమతం అయిపోతూ ఉన్నటువంటి క్షణంలో ఈ దుర్గమ్మ అందించేటటువంటి సహాయం ఒక మంచి సందేశం ద్వారానే అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అమ్మ నిజంగా మాకు ఎటువంటి సందేశం కానీ లేదంటే ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలు కానీ మాకు అసలు అనుకూలంగా లేవు, లేదంటే మాకు అసలు ఈ మాటల్లో ఏమాత్రం కూడా సత్యం అనిపించడం లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీ మాటల వల్ల అంటే మీరు చెప్తున్నారేమో అనేటటువంటి ఊహలో నేను ప్రతిరోజు కూడా ఈ సందేశాన్ని వింటూ ఉన్నాను. మా జీవితంలో ఎటువంటి మార్పు అనేది రావడం లేదు అని మీకైతే అనిపించవచ్చు. కానీ ఒక్కటైతే నిజం, ఇప్పుడు మనం ఏదైతే కానీ సమస్యల్లో ఉంటామో లేదంటే ఏదైనా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయో అలాంటప్పుడు మనకు వెంటనే సమయాన్ని సహాయాన్ని అందించేది ఎవరండి? ఒక మనిషే కదా. ఆ మనిషి కూడా భగవంతుడు అంటే మన దగ్గరకు పంపించినటువంటి మనిషే కదా. కనుక దా వాళ్ళ ద్వారా సహాయం అందింది ఆ మనిషిలోనే మనం అమ్మవారిని చూసుకుంటాం. ఆ మనిషి నిజంగా భగవంతుని రూపంలో మన దగ్గరకు వచ్చాడేమో, మనకు ఈ రూపంలో సహాయాన్ని అందించారేమో అని మనకు అనిపిస్తుంది. అమ్మే వచ్చిందేమో అంటే అమ్మ మనకు ఎవరి రూపంలోనే వచ్చి మనకు మన అనా అనారోగ్యానికి గురించి అయినా సరే వెంటనే మనకు వైద్యుడిని సం సంప్రదిస్తాం కదా. అలాగే సంప్రదించినప్పుడు వైద్యుడి దగ్గరికి మనం మంచి అంటే మనకు సంబంధించినటువంటి ఆరోగ్యం కనుక అనారోగ్యం కనుక నయమై చక్కగా మనం ఆరోగ్యంగా ఉంటే కనుక దైవం రూపంలో ఉన్న ఈ వైద్యుడు మనకు తారసపడి ఉన్నారు కనుకనే కాబట్టి మనం చక్కగా ఈ అనారోగ్యాన్ని కూడా తొలగించుకుని చక్కగా భగవంతుని రూపంలో వచ్చినటువంటి ఆ మనిషిని మనం ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలా అని అనుకునేటటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలామందికి గురయ్యే ఉంటాయి కదా. అంటే ఒక్కొక్క వైద్యుడి చెయ్యి ఒక్కొక్కరికి బాగా సెట్ అయ్యి ఆయన భగవంతుని రూపంలో ఉన్నటువంటి మానవుడు అని చెప్పి మనకు అనిపిస్తుంది కదా. అలాగే మనం కొంచెం బాధలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మనకు ఎవరైనా ఒక మంచి సపోర్ట్ అందించేటటువంటి మాటలు కానీ లేదంటే మనం చేసేటటువంటి పనిలో అప్రిషియేట్ చేయడం కానీ దానికి సంబంధించినటువంటి ఏదో ఒక దాన్ని మనకు చ చాలా చక్కగా పోయిన అని అనిపిస్తుంది కాదు. మనం అట్లా మెచ్చుకున్నందుకు ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా ఉల్లాసంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైతే నిజంగా దృఢంగా అమ్మవారిని దుర్గమ్మను పాదాలను పట్టుకుని కూర్చుని ఈరోజు నాకు ఈ సమస్య అంటూ తీరలేదు, ఇంకా అమ్మ దుర్గమ్మ ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ చాలా విపరీతమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు గురి అవుతూ కొంతమంది ప్రెషర్ ప్రెషర్ అయిపోతూ ఒత్తిడిని తట్టుకోలేక ఇలాగ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే ఇటువంటి మాటలు కొంచెం అమృతంలాగా అనిపించి కొంచెం వారికి ధైర్యంగా ఉంటే చాలండి, అంతకు మించినటువంటి అదృష్టం ఇంకేమీ ఉండదు. కనుక ఈ విధంగా అమ్మవారే ఈ విధమైనటువంటి సందేశాన్ని మాకు ఆమె ద్వారా పలికిస్తున్నారేమో అని మీకు చే చేసుకున్నటువంటి మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాము. కనుక మీకు ఎవరైతే అలసిపోయి ఉన్నారో అలా మీ మనసులు ఉంటే కనుక మీ మనసులో ఉన్నటువంటి సమస్యలతో కానీ లేదంటే చిక్కుల్లో ఉన్నటువంటి అసలు తీరనటువంటి సమస్యలు కానీ ఏమాత్రం తీరలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారో చూడండి, అలాంటి వారికి మంచి ధైర్యాన్ని అందించేటువంటి సందేశంగా ఈరోజు ఈ సందేశాన్ని మీరు తీసుకోండి. అలాగే ఈరోజు ఉన్నట్లు రేపు రేపు మనకు ఎప్పుడు కూడా ఉండదు కనుక ఈరోజు అంటే ఎప్పుడు కూడా ఈరోజు మనం బాధపడుతున్నాం కదా అని చెప్పి ముందు ముందు రోజుల్లో కూడా ఇలాగే ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా జీవితాన్ని అలా ఊహించుకోవద్దండి. స్పష్టంగా నన్ను అడగండి, మీకు ఏమి కావాలో నన్ను అడగండి, నేను తీరుస్తాను అని అంటున్నారు అమ్మవారు. మన సమస్యలన్నీ కూడా ప్రపంచంలో ఏ ఏమి ఎప్పటికీ ఎంత ఉన్నప్పటికీ అజ్ఞానంలో కూడుకుని పోయినటువంటి ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన మనసుకు శాంతి అనేది లభించదు. కనుక మనం ఎప్పుడైనా సరే కానీ అపనమ్మకంతో భగవంతుని ప్రార్థించినా, అపనమ్మకంతో మన జీవితాన్ని గడిపినా కూడా మనకు ఎప్పుడు కూడా శాంతి అనేది కానీ మనసుకు కాస్త ప్రశాంతత అనేది దొరకదు. కనుక మనం మనస్ఫూర్తిగా మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసి అమ్మవారిపై భారాన్ని మోపి, ఈ చెయ్యి నేను ఎప్పుడూ నిన్ను కూడా మోసం చేయదు, ఒంటరిని చేయదు, నన్ను నమ్ము, నన్ను నమ్మి ముందుకు అడుగు వెయ్యి, నీకు అంతా మంచే జరుగుతుంది అని అమ్మవారు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక మంచి దయ అందించేటువంటి సందేశాన్ని తెలియజేశారు. మరి ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఎప్పుడు ఉండాలని, అష్టైశ్వర్యాలు, అనారోగ్య అనేది మన నుంచి దూరం అయిపోయి ఆరోగ్యంగా మనం అందరము కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అని ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరి గురించి కూడా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు నేను ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా మక్క మాకు చాలా మంచిగా అనిపిస్తున్నాయి అని మీకు నచ్చుతున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ఎప్పుడు కూడా అమ్మవారి కరుణ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.